పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 17వ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము నిర్గమకాండం 3వ అధ్యాయం 11వ వచనం నుండి 22వ వచనం వరకు. సువార్త పఠనం మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం నుండి 30వ వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను. నా కాడిని మీరెత్తుకొనుడు. సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు. అప్పుడు మీరు మీ ఆత్మలందు విశ్రాంతి పొందుదురు. ఎలైనా నా కాడి సులువైనది, నా బరువు తేలికైనది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి ధ్యానాంశం ఏసు పంచన చేరుదాం, పరమానందం పొందుదాం. ఈ సృష్టిలో కేవలం మానవుడు మాత్రమే తనకు కలిగిన సంతానానికి పేర్లు పెట్టి ఆ పేర్లతో పిలవడం ఆనవాయితీగా మారిపోయింది. కానీ మొదటిసారిగా అబ్రాహామును దేవుడే మృగాలకు పక్షులకు పేర్లు పెట్టమని చెప్పాడు. ఆదాము పెట్టిన పేర్లు వాటి పేర్లుగా నిలిచిపోయాయి. ఆదికాండం 2వ అధ్యాయం 19వ వచనం, 20వ వచనం. మన తల్లిదండ్రులు లేక మన పెద్దలు మనకు పేర్లు పెట్టి పిలిచారు. కొంతమంది పేర్లకు మంచి అర్థాలు వచ్చే విధంగా పేర్లు పెట్టారు. బైబిల్ ప్రకారం ఆదాము తన భార్యకు ఏవా అని పేరు పెట్టెను అని ఉంది. ఇదే మొదటి మానవులు మొదటి పేరు. ఆదికాండం 13వ అధ్యాయం 20వ వచనం. మానవులందరికీ పేర్లు తప్పకుండా ఉండాలి. ఈ ఆధునిక యుగంలో పేర్లు లేకుండా మానవుడు జీవించడం సాధ్యం కాదు. మరి దేవుడిగా పిలువబడే ఆ వ్యక్తి పేరు ఉందా అంటే ఆయన పేరు ఏమిటి? ఈనాటి మొదటి పఠనంలో మోషే దేవుని పేరు అడుగుతూ ఉన్నాడు. నీ పేరేమి? ప్రజలు నిన్ను పంపిన దేవుని పేరు ఏమని అడిగితే ఏమని చెప్పాలి? ఈనాడు సాక్షాత్తు సృష్టిని కలుగజేసిన దేవుడు తన పవిత్ర నామాన్ని వెల్లడిస్తూ ఉన్నారు. అదే నేను ఉన్నవాడను. ఆదికాండం 3వ అధ్యాయం 14వ వచనం. అది దేవునికి ఉన్న చిన్న పేరు యావే. ఆ దేవునికి ఇంకో పెద్ద పేరు ఉంది. అదే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యావే, యెహోవా. ఇదే సర్వకాలములందును ఆయన నామం.
ఈనాటి సువార్త పఠనంలో ప్రభు మనకు విశ్రాంతినిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. భారం చేత అలసి సొలసి ఉన్న వారందరూ ఆయన ఇచ్చే విశ్రాంతి స్వీకరించటానికి అర్హులు. మానవులమైన మనం శారీరకంగాను ఆధ్యాత్మికంగాను ప్రతిరోజు అలసిపోతూ ఉన్నాం. కాబట్టి మనం అలసిపోయినప్పుడు మన ప్రియమైన క్రీస్తు వాగ్దానం గుర్తుకు తెచ్చుకొని ఆయన చెంతకు చేరుదాం. ఆయనే మన ఆశ్రయం, ఆయన మన శరణం అని, ఆయనే మన విశ్రాంతి అని మనం ధ్యానించాలి. యేసు ఆహ్వానమును అందుకుంటూ ఉన్నాం. భారం చేత అలసి సొలసి ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదను అని యేసు ప్రభు పిలుస్తూ ఉన్నారు. ఆ పిలుపులో రెండు విషయాలు గమనించగలం. మొదటిది, ప్రజల భారమును ఆయన గమనిస్తూ ఉన్నారు. కన్నులు మూసుకొని నిద్రించు దేవుడు కాదు మన దేవుడు. ప్రజలను గమనించు దేవుడు, వారి అవసరమును గ్రహించు దేవుడు, వారి ఆర్తనాదమును ఆలకించు దేవుడు, వారి బాధను, భారమును, నిరాశను, నిస్పృహను ఎరిగిన దేవుడు, వారికి సమయానుకూలంగా ఆదరించు దేవుడు, వారి నివేదనను విస్మరింపని దేవుడు వెంటనే వారిని తన చెంతకు ఆహ్వానిస్తున్నారు. ఆయన కరుణామయుడు. నిస్సహాయులైన బాధలతో మ్రగ్గుచు కాపర్లేని మందవలే చెదరి ఉన్న జన సమూహమును చూసి ఆయన కడుపు తరుగుకొని పోతుంది. వారి శరీర కష్టం కంటే వారి మానసిక వేదనను ఎరిగిన ప్రభు యేసు. రెండు, కేవలం వారి స్థితిగతులను తెలుసుకోవడం మాత్రమే కాదు, వారికి ఒక పరిష్కారంను కూడా అందిస్తూ ఉన్నారు. వారికి శాంతి, విశ్రాంతి ఎక్కడ దొరుకుతుందో కూడా తెలియచేస్తూ ఉన్నారు. నా యొద్దకు రండు అంటూ ఉన్నారు. తన దగ్గర వారికి సంపూర్ణ ఆనందం లభిస్తుంది అని అభయమిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక విశ్వాస షరతు కూడా ఉంది. యేసు నుండి ఒక మృదువైన స్వభావమును, వినమ్రతను అలవర్చుకోవాలి. మరియు యేసు అందించిన సిలువను, అనగా నూతన మార్గమును, క్రైస్తవ కాడిని ఎత్తుకొని ఆయన వెనుక నడవాలి. ఆత్మలో నెమ్మది కావాలని కోరుకుంటే ఈ తత్వం, క్రైస్తవ తత్వం తప్పదు.
ప్రభు దగ్గరకు వద్దాం, ఆయన నుండి మంచి మనసును నేర్చుకుందాం, ఒక వినూత్న జీవితమును అందుకుందాం. దేవుడు మనలను దీవించమని అనుదినం బ్రతిమాలి వేడుకుందాం. ప్రియ స్నేహితులారా, భారం చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా అని దేవుడు నిన్ను నన్ను పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. ఏమిటి ఆ పేరంటే, భారము చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా. ఆ జనులారా దగ్గర నీ పేరు నా పేరు ఉంచుకుందాం. మరి భారం చే అలసి సొలసి ఉన్న సిస్టర్ USHA నా యొద్దకు రమ్ము అని నన్ను ప్రభు ఈరోజు పిలుస్తూ ఉన్నారు. అదేవిధంగా మిమ్మల్ని కూడా పేరు పెట్టి పిలుస్తూ ఉన్నారు. ఎలాంటి భారాన్ని మోస్తూ ఉన్నావు? ఆత్మీయ భారాన్న, భౌతిక భారాన్న, కుటుంబ భారాన్న, నిరుద్యోగ భారాన్న, ఏ భారాన్ని నువ్వు మోస్తున్నావో గమనించుకోవాలి. మరి మన దేవుడు ఊరికి కునుక తీసే దేవుడు కాదు. మన దేవుడు విని వదిలివేసే దేవుడు కాదు. మన దేవుడు మన యొక్క కన్నీటిని తుడిచేటువంటి దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, మనపై కనికరం చూపించే దేవుడు, మన బాధలను మోసే దేవుడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం నిండు ఉత్సాహంతో ప్రభు చెంతకు చేరదాం. ఆయన మన కన్నీరు తుడుస్తాడు, మన బాధలను చూస్తాడు, మన యొక్క కష్టాలను ఆయన మోస్తాడు. ఎందుకంటే ఆ దేవుడు తప్ప వేరే దేవుడు లేడండి. మనం ఎన్నిసార్లు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా, ఎన్ని దేవుళ్ళకి మొక్కినా ఆ దేవుళ్ళు ఎవ్వరు కూడా పొరపాటున నీకు సహాయం చేయలేరు. ఎందుకంటే ఆ దేవుడు సజీవుడైన దేవుడు కాదు. యేసుక్రీస్తు ఒక్కరే సజీవుడైనటువంటి దేవుడు. ఆయన ఈ లోకంలో పరలోకంలో జీవిస్తున్నటువంటి దేవుడు. మరి అటువంటి దేవుడు నీ చెంత నా చెంత ఉన్నాడని ఎందుకు మనం గమనించట్లేదు? ధ్యానించాలి. విశ్వాసపూరితమైనటువంటి కన్నులతో ప్రభు చెంతకు చేరి ఆరాధించుదాం. మన బాధలన్నింటినీ ఆయన వైపు మోపుదాం, ఆయనకి ఇచ్చేద్దాం. ఎందుకంటే ఆయన ఒక్కడే మన భారాల్ని బాధల్ని మోసే గొప్ప దేవుడు. ఆయనకు ఆ శక్తి కలదు. ఆమేన్.